అందరికీ నమస్తే అండి. ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తి గ్రామంలో ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో ఉన్నామండి. మనతో పాటు మహిళా రైతు గారు దేవి గారు ఉన్నారు. ఈమె ఒక ఎకరంలో ప్రకృతి వ్యవసాయం అనేది చేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఘనజీవామృతం అనేది తయారు చేస్తున్నారు. అసలు ఘనజీవామృతం అంటే ఏంటి, అది ఏ విధంగా ఉపయోగిస్తారు అనే విషయాలు మనం దేవి గారు మాట్లాడి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్తే అండి.
నమస్తే అండి.
మీరు ప్రకృతి వ్యవసాయం అనేది ఎన్ని సంవత్సరాల నుంచి చేయడం జరుగుతుందండి?
4 years అండి, 4 సంవత్సరాల నుంచి చేస్తాను.
4 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఓకే అండి. ఇక్కడ చాలా మంది ఇక్కడ ఘనజీవామృతం అనేది తయారు చేస్తున్నారని చెప్పారు కదండి. ఇది ఘనజీవామృతం అంటే ఏంటి, దీనివల్ల మనకు కలిగే ఉపయోగం ఏంటండి?
ఘనజీవామృతం అంటే అండి, ఆవు పేడ, ఆవు మూత్రం, పప్పు దినుసుల పిండి, బెల్లం, పుట్టమట్టి, తగినంత మూత్రం తీసుకుంటాము. అంటే మనకి వచ్చేసి 400 కేజీలు పడుతుందండి. ఒక ఎకరానికి వరి పొలానికి అయితే 400 కేజీలు పడుతుంది. దాన్ని బేసిక్గా తీసుకొని ఇప్పుడైతే 1500 కేజీలు ఘనజీవామృతం తయారు చేయడం జరుగుతుందండి. 1500 కేజీలు ఘనజీవామృతం అంటే ఇక్కడ నాతో పాటు చుట్టుపక్కల రైతులు 10 మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా తీసుకోవడం కోసం సామూహికంగా చేస్తున్నామండి. ఇది ఈ ఘనజీవామృతం ఎలా వాడుకోవాలంటే అండి, దమ్ములోని దుక్కులోని వేసుకుంటామండి. ఇప్పుడు మనం బయట యూరియా కానీ డిఏపి కానీ అవి వేయకుండా ఘనజీవామృతం వాడడం వల్ల ఉపయోగం ఉంటుందండి. డిఏపి వచ్చేసి ఒక 1500 1400 రేటు ఉంటుందండి. మన ఘనజీవామృతానికి అంత పెట్టుబడి అవదండి. ఇప్పుడు అది అక్కడ 3000 అయిందంటే ఇక్కడ 500తో అవుతుందండి.
ఓకే అండి. ఇప్పుడు తయారు చేసే ఘనజీవామృతం ఎంత అండి? మొత్తం ఎన్ని కేజీలు?
1500 కేజీలు అండి.
1500 కేజీలు. 1500 కేజీలు మొత్తం ఏమేమి కలిపారండి?
పప్పు దినుసుల పిండి అండి 30 కేజీలు తీసుకున్నాం.
ఓకే అండి.
అంటే మనం 400 కేజీలకు వచ్చేసి మనం 4 కేజీల పిండి 4 కేజీల బెల్లం తీసుకున్నట్టు ఆ టైప్లో నేను 1500 కేజీలకి వచ్చేసి 30 కేజీల పిండి అండి, 10 కేజీలు బెల్లం తీసుకున్నాము, 20 లీటర్లో చెరుకు రసం తీసుకున్నాం, అది 30 లీటర్లు అవుతుందండి.
ఓకే ఓకే అండి.
మూత్రం వచ్చేసి తగినంత మనం చూసుకుంటామండి. అది కుమ్మిన తర్వాత కాలుతో బాగా స్ప్రెడ్ చేసేస్తే స్మూత్గా అయిపోతుంది.
ఓకే అండి.
దాన్ని బట్టి మనం తగినంత మూత్రం తీసుకొని ఇలా చేసి ఆరబెడతామండి. వారం రోజులు ఇలా నీళ్ళలో ఆడాలండి. నీళ్ళలో ఆడిన తర్వాత మనం దీన్ని పొడి చేసుకోవాలి.
ఆహా.
పొడి చేసుకున్న తర్వాత గోను సంచిలో వేసుకుని నిల్వ చేసుకుంటే మనకి 6 నెలలు ఉంటుందండి. అంటే మనకి పంట కాలానికి సరిపోతుంది.
ఓకే అండి. ఇంతకుముందు మీరు కెమికల్తో వ్యవసాయం చేసామన్నారు కదండి. అప్పటికి ఇప్పటికి ఏమైనా తేడా కనిపించిందండి?
నాకు అనిపించింది.
రైతుకి ఏమైనా మిగులుతుందా ఈ విధంగా చేయడం వల్ల?
మిగులుతుందండి, పెట్టుబడి తగ్గిద్దండి.
అది మీరు ఎలా చెప్పగలరు?
పెట్టుబడి తగ్గిద్దండి.
ఓకే అండి.
ఇప్పుడు ఒక ఎకరానికి వచ్చేసి మనం 2-3 డిఏపి బస్తాలు వేసుకుంటాం.
ఓకే అండి.
మ్యాక్సిమం వరగా లెక్కేసుకున్న ఒక 5,000 వరకు అయిపోతుంది.
ఆహా.
అంత అవదండి. మరి ఎకరానికి వచ్చేసి మనకి 400 కేజీలు పడుతుంది.
కేజీలు పడుతుందండి.
అలాగే 4 కేజీల పిండి 4 కేజీల బెల్లం తీసుకుంటాం.
ఆహా.
దీంతో ఒక 500-600లో ఖర్చు అయిపోతుంది కదా.
అవునండి.
మరి అప్పుడు మిగిలినట్టే కదండి.
అవునండి. ఇప్పుడు ఘనజీవామృతం వాడడం వల్ల మనకి ఆ వ్యవసాయంలో భూమి నాణ్యత అయినా పెరుగుతుందండి.
పెరుగుద్దండి, భూమి గుల్లబడుతుందండి.
ఆహా.
మనం మామూలుగా ఇప్పుడు పూర్వం చూసుకునే భూములు అయితే ఎలా ఉండి మనం పశువులను ఎక్కువ కట్టేవారండి అప్పుడు.
ఓకే అండి.
పశువుల పెంటలు ఎక్కువ వేసుకునేవారు. అప్పుడు భూమి ఎలా ఉండేది, ఇప్పుడు భూమి కూడా ఈ ఘనజీవామృతం వల్ల అలా తయారవుతుంది.
ఆహాహా, ఓకే అండి. అసలు ప్రకృతి వ్యవసాయం వల్ల మనకి కలిగే ఉపయోగం ఏంటండి?
ప్రకృతి వ్యవసాయం వల్ల కలిగే ఉపయోగాలండి మెయిన్ మన ఆరోగ్యం అండి. ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చు, రైతుకి ఖర్చు తగ్గుతుందండి.
ఆహా. ఆహా.
మెయిన్
ఓకే అండి. అంటే కెమికల్ వాడిన వాటి వల్ల మనకి హెల్త్ ఏమైనా ఇష్యూస్ వస్తాయా?
వస్తాయండి, ఎందుకు రావండి, వస్తాయండి.
ఆహా.
కెమికల్ మరి అదే క్రమంగా అలాగా తింటా ఉంటే మన లోపల ఉన్న పోట్లన్నీ కూడా పాడైపోతూ ఉంటాయి, అది మనకు తెలీదు.
అవునండి.
ఇప్పుడు మనం చిన్నదే వేసుకుంటాం మాత్రమే, అది చాలా దానికి ఎఫెక్ట్ అవుతుంది కదండి.
అవునండి. ఓకే అండి. ఇప్పుడు నెక్స్ట్ ఇది ఎలాగ ఏ టైంలో జల్లుకుంటారు మీరు? పంట ఉడక ముందే, అదే నారు వేయకముందే చేస్తారా?
దమ్ము చేసుకుంటాం కదండి, దమ్ములో వేసుకోవచ్చు, దుక్కులో వేసుకోవచ్చు, పొడి చేసుకొని నిల్వ చేసుకుంటాం కదా, మెత్తగా అయిపోతుంది కదండి. మామూలుగా పంట ఈ స్టేజ్ లో ఉన్నప్పుడు గట్రా ఇలా వేసుకోవచ్చు.
ఆహా. ఎలాంటి పంటలకు అనేది మీరు వాడతారు?
వరి పంటకి వాడచ్చు, అంతర పంటలకు కూడా వాడచ్చు.
వాడచ్చండి.
అంతర పంటలకు వచ్చేసి పశువులు గత్తా ఉంటది కదండి, పెంట తోలుకుంటారు కదా, అందులో కలిపి కూడా వేసుకోవచ్చు.
ఆహా. ఆహా, ఓకే అండి. మీరు ఇంత మొత్తంలో పెంట సేకరించారు కదా, ఇది ఎంత ఎక్కడిదండి? మీకు ఏమైనా ఆవులు ఉన్నాయా?
ఇక్కడండి గోశాల నుంచి సేకరించు
గోశాల నుంచి సేకరించారు. మీకు కూడా సొంతంగా ఆవులు ఉన్నాయండి?
ఉన్నాయండి.
ఆహా. ఓకే అండి. మీరు రైతులకైనా చెప్పాలనుకుంటున్నారా?
రైతులకి చెప్పాలంటే మరి అందరూ కూడా నమస్తే అండి. మరి రైతాంగం వచ్చేసి మార్పు అయితే చెందాలి. మరి ముందు ముందు తరాలకి మంచి భూమిని మనం ఇవ్వాలి అంటే తప్పకుండా మనం ప్రకృతి వ్యవసాయం చేయాలి. ఇక్కడ వీళ్ళు ఉన్న వాళ్ళందరూ కూడా మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది.
ఓకే అండి.
మా రైతులకు ఎవరికైనా హెల్ప్ చేయాలి, ఇలా ఘనజీవామృతం అంటే కొంచెం
వచ్చి చేస్తారండి?
వచ్చి చేస్తారండి. ఎక్కువ కొంచెం పని ఉంటది కాబట్టి, అంటే ఒక్కసారి తయారు చేసుకుంటే మనం 2 సీజన్లకు వాడుకోవచ్చు, నిల్వ ఉంటది కాబట్టి, 6 నెలలు నిల్వ ఉంటది కాబట్టి అందుకనేసి వీళ్ళు వచ్చి హెల్ప్ చేస్తారు.
ఆహాహా. ఓకే అండి.
వీళ్ళందరూ కూడా మా ప్రకృతి వ్యవసాయ సిబ్బంది అండి.
ఆహా.
చుట్టుపక్కల ఉన్న రైతులు అయితే ఈ ఘనజీవామృతం పట్టుకెళ్ళి వాడుతున్నారు.
ఓకే అండి. చాలా thanks అండి మీ విలువైన సమయం ఇచ్చినందుకు.
Thank you అండి.